Hi, hello, welcome to hashtag. నా పేరు సకీర్. తెలంగాణలో ఒక ప్రచార కాండ సాగుతోంది, ప్రచార యుద్ధం నడుస్తోంది. ఈ ప్రచార యుద్ధంలో నిజానికి బీఆర్ఎస్ పార్టీ ఒక అడుగు ముందున్నట్టుగా మనకు కనబడుతోంది. ఈ ప్రచార యుద్ధంలో ఎక్కడో ఏదో తేడా కారణంగా బహుశా అధికార పక్షం కాంగ్రెస్ కొంత వెనుకడుగు ఉన్నట్టుగా కూడా మనకు కనబడుతోంది. సో దీనికి కారణాలు ఏమైనా కావచ్చు. సహజంగానే ప్రతిపక్షాలకు ఉన్నంత అడ్వాంటేజ్, ప్రతిపక్షానికి ఉండే అడ్వాంటేజ్ అధికార పక్షానికి ఉండదు. ప్రతిపక్షానికి అధికార పక్షం పైన ఎటువంటి బురదైనా చల్లొచ్చు, ఎటువంటి రాళ్ళైనా విసరొచ్చు. అధికార పక్షానికి అది సాధ్యం కాదు. అధికార పక్షానికి ఉన్న ప్రతికూల పరిస్థితులు ఏముంటాయంటే, అధికార పక్షం ప్రభుత్వం కనుక తాము ఏం చేస్తున్నామో చెప్పాల్సిన అవసరం ఉంది. ప్రజలకు తమ వల్ల ఏం మేలు జరుగుతుందో చెప్పాల్సిన అవసరం ఉంది. గత ప్రభుత్వంలో జరిగిన అన్యాయాల గురించి చెప్పాల్సిన అవసరం ఉంది. గత ప్రభుత్వంలో ఏ సెక్షన్స్ నిర్లక్ష్యానికి గురయ్యాయో, ఏ ఏ అంశాల్లో అవినీతి అక్రమాలు పెద్ద ఎత్తున జరిగాయో అవి చెప్పాల్సిన అవసరం ఉంటుంది. అండ్ సేమ్ టైం అంటే ప్రతిపక్షంగా ఉన్న ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ప్రతిపక్షంలో ఉంది, రైట్. గతంలో అధికారంలో బీఆర్ఎస్ పార్టీ ఉంది. ఇప్పుడు అధికార పక్షమైన కాంగ్రెస్ పార్టీ పైన ఎట్లానైతే అటాక్ చేస్తూ ఉంటుందో, ఎప్పటికప్పుడు డిఫెన్స్లో పడవేయడానికి ప్రయత్నిస్తుంటుందో, అటువంటి డిఫెన్స్లో పడవేయడానికి అధికార పక్షానికి కొన్ని ఉంటాయి, సమస్యలు ఉంటాయి. సో పాజిటివ్ ప్రాపగండా ఎక్కువ జరుపుకోవాల్సి ఉంటుంది. అది ఏదైనా కావచ్చు. ఇప్పుడు సన్నబియ్యం లాంటి పథకం కావచ్చు, అట్లాగే ధరణి పేరిట జరిగిన దోపిడీని మొత్తంగా రూపుమాపి భూభారతి అనే కార్యక్రమాన్ని ప్రారంభించడం కావచ్చు, ఇందిరమ్మ ఇళ్ళు కావచ్చు, లేకపోతే ఇంకా ఇతరత్ర ఏవైతే కార్యక్రమాలు అమలు చేస్తున్నారో వాటిని అద్భుతంగా క్యాంపెయిన్ జరుపుకోవాల్సిన అవసరం కాంగ్రెస్ పార్టీకి ఉంది. అధికారంలో ఉన్నాం కనుక ఇక మాకు ఢోకా లేదు, మళ్ళీ మేమే గెలుస్తాము, మేమే అధికారంలోకి వస్తాము అని విశ్వసించడం వేరు, నమ్మడం వేరు, అనుకోవడం వేరు, ఆశించడం వేరు. కానీ ప్రాక్టికల్గా జరిగేది వేరే కావచ్చు, రేపు తేడా రావచ్చు. ఇదంతా కూడా ఈ ప్రచారం పైనే ఆధారపడి ఉంటుందని నేను చెప్పట్లేదు. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ కంప్లీట్గా సోషల్ మీడియా పైన డిపెండ్ అయి ఉంది. సోషల్ మీడియాలో మనం ఓపెన్ చేయగానే బీఆర్ఎస్ పార్టీ కథనాలే కనిపిస్తుంటాయి. అది ఏదైనా కావచ్చు.
కానీ కాంగ్రెస్ విషయానికి వస్తే మెయిన్ స్ట్రీమ్ మీడియా కానీ సోషల్ మీడియా కానీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తున్న కార్యక్రమాలు, రేవంత్ రెడ్డి ప్రభుత్వం అమలు చేస్తున్న అనేక వినూత్న కార్యక్రమాలు, యంగ్ స్కిల్ యూనివర్సిటీ కావచ్చు, ఇప్పుడు యంగ్ ఇండియా స్కూల్స్ అని పెట్టారు అవి కావచ్చు, ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ కావచ్చు, మరేదైనా కావచ్చు. భూభారతి కూడా చాలా గొప్ప పథకం. సో గతంలో ధరణి పేరిట లక్షల భూములు మాయమైపోయాయి, దోపిడీకి గురయ్యాయి, ఇవన్నీ కూడా మనం విన్నాం, అటువంటి ఆరోపణలు ఉన్నాయి. వాటన్నిటి సరిదిద్ది భూభారతి అనే ఒక ప్రోగ్రామ్ని తీసుకొచ్చారు. సో వీటిని విస్తృతంగా ప్రజల్లోకి తీసుకువెళ్లాల్సిన బాధ్యత ఎమ్మెల్యేలపై ఉంది. ఇప్పుడు పార్టీకి, ప్రభుత్వానికి, అధికారంలో ఉన్న పార్టీకి ఎమ్మెల్యేలు కీలకం. ఎమ్మెల్యేలు ప్రతి వాళ్ళ కాన్స్టిట్యున్సీలలో వెళ్ళి ప్రచారం చేయాల్సిన అవసరం ఉంది. తమ ప్రభుత్వం ఎటువంటి ప్రోగ్రామ్స్ తీసుకుంటోంది, ఈ ప్రోగ్రామ్స్ ఏవి కూడా, ఈ కార్యక్రమాలు ఏవి కూడా ఓటు బ్యాంకు రాజకీయాలు కాదు, భవిష్యత్ తరాల కోసం ఉపయోగపడే కార్యక్రమాలనే డిజైన్ చేస్తున్నాము. గతంలో సరే రైతు బంధు, లేకపోతే ఇంకొక బంధు, ఇంకొక బంధు, రకరకాల బంధు పేరు మీద పెద్ద ఎత్తున బీఆర్ఎస్ ప్రభుత్వం పథకాలను అమలు చేసిన మాట నిజమే. ప్రజలకు నేరుగా డబ్బులు కనిపించే విధంగా ప్రభుత్వాన్ని నడిపిన వ్యవహారం కూడా మనం చూసాం. సో దాన్ని చాలా సృజనాత్మకంగా, అంటే క్రియేటివ్గా కౌంటర్ చేయాల్సిన అవసరం ఉంది. ఎగ్జాంపుల్గా రుణమాఫీ ఉంది. రుణమాఫీ 2 లక్షల వరకు ఎవరైతే అప్పు ఉన్నారో వాళ్ళందరికీ కూడా రుణమాఫీ చేసేసారు. 21,000 క్రోర్స్ చేశారు. అట్లాగే అంటే ఈ 15-16 నెలల్లో అట్లాగే 55,000కు పైగా ప్రభుత్వ ఉద్యోగాలు కల్పించిన ఒక క్రెడిట్ కూడా రేవంత్ రెడ్డికి ఉంది. అట్లాగే ఎస్సీ వర్గీకరణ ఇష్యూ ఉంది. కులగణనను ఈ దేశంలో ఎక్కడా చేయలేదు, తెలంగాణ మొదటి రాష్ట్రం. ఎస్సీ వర్గీకరణ విషయంలో కూడా తెలంగాణ మొదటి రాష్ట్రం. సో ఇటువంటి క్రెడిబిలిటీకి సంబంధించిన విషయాలు ఉన్నాయో, అంటే ఈ ప్రభుత్వానికి ప్రజల్లో విశ్వాసం కలిగించేవి, ప్రభుత్వానికి విశ్వసనీయతను పెంచే ప్రోగ్రామ్స్ని ప్రజల్లోకి చాలా అద్భుతంగా తీసుకెళ్లాల్సిన బాధ్యత ఎమ్మెల్యేలపై ఉంది, అట్లాగే పార్టీ నాయకులపై ఉంది. సో ఇక్కడ ఏం జరుగుతుంది, సోషల్ మీడియా పైన ఆధారపడ్డ బీఆర్ఎస్ పార్టీకి సోషల్ మీడియా ద్వారా ఓట్లు రావు. ఇది బీఆర్ఎస్ పార్టీకి తెలుసో తెలియదో మనకు తెలియదు. బీఆర్ఎస్ పార్టీ సరే, ఆ పార్టీ కర్మ. వాళ్ళు ఏమనుకుంటున్నారంటే సోషల్ మీడియాలో మనం అద్భుతంగా పనిచేస్తున్నాము, రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా రోజు టన్నుల కొద్దీ కుమ్మి పారేస్తున్నాము, బురద జల్లుతున్నాము, కనుక మనకేమీ ఇది లేదు, ప్రజలందరూ కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా తయారవుతున్నారు. కేసీఆర్ ఈ మధ్యలో అన్నాడు, ప్రజల్లో రేవంత్ రెడ్డి ప్రభుత్వంపై తిరుగుబాటు ప్రారంభమైందని కూడా చెప్పేశాడు ఆయన. సిల్వర్ జూబ్లీ ఉత్సవాల సందర్భంగా జిల్లాల వారీగా జరుపుతున్న సమీక్ష సమావేశాల్లో, సన్నాహక సమావేశాల్లో కేసీఆర్ ఇటువంటి కామెంట్ చేశాడు. ప్రజల్లో రేవంత్ రెడ్డి ప్రభుత్వంపై తిరుగుబాటు ప్రారంభమైందని చెప్పాడు ఆయన. చూడండి, అది ప్రజల్లో తిరుగుబాటు ప్రారంభమైందా కాలేదా అనేది మనకు తెలుస్తోంది, మనకు కనిపిస్తూనే ఉంది. ఇప్పటిదాకా అటువంటి పరిస్థితి ఏం లేదు. కానీ అట్లా చెప్పడం వల్ల ఏంటంటే మళ్ళీ మేము అధికారంలోకి వస్తున్నాము. ఇప్పుడు కేటీఆర్ కూడా నిన్న కామెంట్ చేశాడు, ఇప్పుడు ఎన్నికలు ఎప్పుడు వచ్చినా కూడా అధికారం మాదే అని చెప్తున్నాడు. ఇదంతా కూడా ఏంటంటే ఒక రకమైన ఇంద్రజాల మహేంద్రజాలం ఇది. అంటే ప్రజల్ని అట్లా మౌల్డ్ చేయడం. అంటే ఈ ప్రభుత్వం ఉంటే ఉంటుంది ఒక 3 ఏళ్ళు 3.5 ఏళ్ళు, నెక్స్ట్ ఎలక్షన్స్ కల్లా మళ్ళీ కేసీఆర్ ముఖ్యమంత్రి అవుతాడు, కేసీఆర్ అధికారంలోకి వస్తాడు అనేది వాళ్ళ క్యాంపెయిన్కి సంబంధించిన సారాంశం. సో దాన్ని కౌంటర్ చేయడానికి కాంగ్రెస్ పార్టీ చాలా పకడ్బందీగా ప్రణాళిక రచించి ప్రచార యుద్ధాన్ని నడపాల్సిన అవసరం అయితే కనిపిస్తోంది. Thank you very much.